మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇప్పటి వరకు శివలింగాలను నల్లని రూపంలో, తెల్లని మంచు రూపంలో అమర్నాథులు మాత్రమే చూసి ఉంటాం. మరి రంగురంగుల శివలింగం గురించి మాటేమిటి? ఇక్కడి ఆలయంలో ఉన్న శివలింగం గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. సందేహపడకుండా చెప్పవచ్చు, ఇది India లో ఉన్న శివాలయాలలో mystery ఆలయమని. ఇంకెందుకు ఆలస్యం, రోజులో మూడుసార్లు రంగులు మార్చే ఆ శివలింగ మహత్యం ఏంటో తెలుసుకోవడానికి రాజస్థాన్ వెళ్దాం పదండి. మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ విచిత్ర రహస్య ఆలయాల గురించి తెలుసుకున్నాం. కానీ రోజుకి మూడుసార్లు రంగులు మార్చే శివలింగం గురించి విన్నారా? ఆగండి, దాని గురించే చెప్పబోతున్నాం. రాజస్థాన్లోని ధోల్పూర్లో ఉన్న అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలో ఉన్న శివలింగం గురించే మాట్లాడుతున్నాం. ఇది రోజుకి మూడుసార్లు రంగులు మారుస్తుంది. నమ్మబుద్ధి కావట్లేదా? వినండి. ఈ గుడి మధ్యప్రదేశ్ సరిహద్దుకి దగ్గరలో రాజస్థాన్లో ఉంది. ఈ మధ్య మరింత ప్రాచుర్యం పొందుతోంది. ఈ గుడి చంబల్ ప్రాంత శివార్లలో ఉంది. అందుకని వెళ్లడం కొంచెం కష్టమే. కానీ ఈ మధ్య చాలా ప్రసిద్ధి చెందడంతో జనాలు కోకొల్లలుగా వస్తున్నారు. పరమశివుని బొటనవేలుని పూజించే ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే. ఇక్కడ ఉన్న నంది మొత్తం ఇత్తడితో చేయబడింది. ఈ గుడి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితందని, ఇక్కడి పరమశివుని బొటనవేలు ప్రపంచాన్ని సరిగ్గా ఉంచుతుందని విశ్వసిస్తారు. ఈ గుడిలో మూడు రాతి గేదెలు దగ్గరలో ఉన్న సరస్సు వద్ద ఉన్నాయి. వివిధ కథనాల ప్రకారం అచలేశ్వర్ గుడి పరమశివుని బొటనవేలి చుట్టూ తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇక్కడ ఉన్న శివలింగం ఆ ప్రాంత గొప్పదైన చరిత్ర, సంస్కృతులను ప్రతిబింబిస్తూ సహజంగా ఉంటుంది. ఈ గుడి అనేక అద్భుతాలకి నిలయం. ముస్లిం దాడులు జరిగినప్పుడు ఈ గుడిలో ఉన్న నంది వేల కొలది తేనెటీగలను వారి మీదకు వదిలిందని అంటారు. పురాతత్వవేత్తలు ఒకసారి శివలింగ లోతు కనుగొందామని ప్రయత్నించగా ఒకరోజు మొత్తం ప్రయత్నించినా వారు తెలుసుకోలేకపోయారట. అందుకని ఇక ఆ ప్రయత్నం మానేశారు. శాస్త్రవేత్తల నమ్మకం ప్రకారం శివలింగం యొక్క రంగులు సూర్యకాంతి వలన వస్తాయి అని, కానీ దీన్ని నిర్ధారించే పరిశోధన ఏమీ జరగలేదు. పొద్దున పూట శివలింగం ఎర్రగా ఉంటుంది. మధ్యాహ్నం కల్లా కాషాయ రంగులోకి మారిపోతుంది. రాత్రికల్లా శివలింగం రంగు నల్లగా మారిపోతుంది. దేశవ్యాప్తంగా భక్తులు ఈ వింతను చూడ్డానికి వస్తారు. శివలింగం ఎలా పుట్టిందో, ఎప్పుడు ఉద్భవించిందో ఎవరికీ సరిగ్గా తెలీదు. శాస్త్రవేత్తలను కూడా ఇది ఆశ్చర్యపరిచింది. శివలింగానికి అద్భుత శక్తులున్నాయి అనే నమ్మకం ఉంది. ఈ గుడిలో ప్రార్థించిన వారందరికీ వారి కోరికలు తప్పక ఫలిస్తాయని భావిస్తారు. పెళ్లి కాని యువతి యువకులు, భాగస్వామి దొరకని వారు ఈ గుడికి వచ్చి వెళ్తారు. ఇది ఇలా ఉంచితే మనం మరొక వింతైన శివాలయం గురించి తెలుసుకుందాం.
ఈ దక్షిణముఖ నంది తీర్థ కళ్యాణి క్షేత్రం బెంగళూరులో ఉంది. ఇది కూడా దేశంలో ఇటీవల ప్రాచుర్యం పొందిన వింతైన రహస్య ఆలయం. ఈ ఆలయం నిలబడిన భూభాగంలో పురాతత్వవేత్తలు పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక ఎద్దును కనుగొన్నారు. అప్పుడు ఆర్కియాలజికల్ సొసైటీ ఆఫ్ India మరింత పరిశోధన బాధ్యతను చేపట్టింది. పురాతత్వ శాఖ వారు ఈ గుడి నాలుగు వందల ఏళ్ల క్రితం నాటిదని తేల్చారు. నందితో పాటు వారు శివలింగం మరియు ఒక కొలను కూడా ఆ ప్రాంతంలో కనుగొన్నారు. పురాతత్వ శాఖ వారు ఆ ప్రాంతాన్ని పరిశోధించినప్పుడు నంది నోటి నుంచి నీరు ధారాపాతంగా ప్రవహించిందట. ఇక అప్పటి నుంచి ఆ గుడిని చాలా మహిమలు కలదిగా పూజిస్తున్నారు.